నా పేరు రాజేష్, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా దగ్గర ఇదిగోండి జెర్సీ ఆవులు చూశారు కదా, ఇంకోండి దీని పొదుగు చూశారు కదండి. పొదుగు పొదుగు పొద్దున్న పది సాయంత్రం పది కింద కట్టేయాలి. పొద్దున్న పది సాయంత్రం పది అవుద్దండి ఈ ఆవు. దీని పొదుగు దీని రకం చూడండి. హై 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 ఇదిగో చూశారు కదండి, పొదుగు బాగా చేస్తారు. పొద్దున్న పది సాయంత్రం పది అవుద్దండి. అలా ఇది కూడా ఇది కూడా పొద్దున్న ఎనిమిది సాయంత్రం ఎనిమిది అవుద్దండి. ఇది ఇప్పుడు రెండే ఎత్తండి జెర్సీ ఆవు. ఇదిగోండి ఇది హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది ఇది హెచ్ఎఫ్ క్రాస్ అండి. చూడండి, ఇది ఈని నాలుగు రోజులు అవుతుందండి. ఇప్పుడైతే ఉదయం ఏడు సాయంత్రం ఏడు అవుతుందండి. ఇది ఒక పది రోజులు పోతే లే లే లే. ఇదిగోండి పొదుగు, ఇదిగోండి ఇది పది రోజులు పోతే మీకు ఇది కూడా పది పది అవుతుందండి. ఇదిగోండి ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఇది కూడా ఇప్పుడైతే ఈని ఒక వారం అవుతుందండి. ఇది ఒక ఎనిమిది ఎనిమిది అవుతుందండి పాలు. దాని పొదుగు అదంతా చూడండి, చూశారు కదండి. దగ్గర మీకు ఎవరికైనా మీకు ఎవరికైనా ఆవులు కావాలితే నా దగ్గరికి రండి డైరెక్ట్గా, ఎవరు అవసరం లేదు. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేయండి, ఫోన్ రిసీవ్ చేసుకుంటాను. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు నా దగ్గర మంచి ఆవులు అయితే దొరుకుతాయండి. పది రోజుల వరకు కూడా పాలకి నేను గ్యారంటీ ఇస్తానండి. ఆవు ఇవ్వకపో ఆవు కానీ పాలు ఇవ్వకపోతే ఆవుని తావు మారుస్తానండి.